క్రైస్తవ్యం అంటే మతం కాదు. ఎన్ని మారులు ఎన్ని విధాలుగా చెప్పినా కొందరికి అర్థం కాక క్రైస్తవ్యాన్ని మతంతో చూసి మతం అనేటటువంటి ముసుగులో ఇష్టానుసారంగా ఎవరికి వారు క్రైస్తవ్యం మీద నచ్చిన రీతిలో వారు విషం చెందుతూ ఉంటుంటే, క్రైస్తవులంటే క్రైస్తవ్యం అంటే మతము కాదని ఎన్ని మార్లు చెప్పినా కానీ ఇది మనసును మార్చేటటువంటి ఒక సన్మార్గం. ఒక దొంగను, ఒక వ్యభిచారిని, ఒక త్రాగుబోతును, ఒక భయంకరమైనటువంటి గజ దొంగలను మనసులు మార్చి ఈరోజు ఎంతోమంది క్రైస్తవ్యములోనికి వచ్చిన వారు మనస్సు మార్చుకుని మార్గములో నడుస్తూ ఉంటుంటే, ఇలాంటి క్రైస్తవ్యం మీద ఇది మతమని మతము రంగు పులిమి క్రైస్తవులను వేరు చేస్తున్నటువంటి ఈ లోకములో ఒక్కసారి ఇది ఏ విధమైన మార్గమో ఈ పాట ద్వారా ఒక్కసారి విందాం.
మార్చేదిరా. మత మార్పు కాదురా, మనసు మార్పురా. సువార్త అంటే, సువార్త అంటే సిద్ధాంతం కాదురా, సర్వలోక రక్షరా. సువార్త అంటే, సువార్త అంటే దేవుని శక్తిరా, వట్టి మాటలు కాదు. దేవుని శక్తిరా, వట్టి మాటలు కాదు. జేబు నిండా పెట్టేది కాదు, జీవితాలు మార్చేదిరా. మత మార్పు కాదురా, మనసు.